Hi everyone, welcome back to Kiran Studies. So మనకి ఎస్టర్డే Technician సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. So complete details, education qualifications ఏంటిది, ఏజ్ ఎంత ఉండాలి, ఎగ్జామ్ అనేది ఒకటే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, మరి ట్రేడ్ సిలబస్ ఉందా లేదా, మరి డిప్లొమా వాళ్ళు బీటెక్ వాళ్ళు ఎలిజిబులా కాదా, మరి ఐటీఐ చేసిన వాళ్ళు ఏ ట్రేడ్ వాళ్ళు ఎలిజిబుల్, మనం అప్లై చేసేటప్పుడు ఏది సెలెక్ట్ చేసుకోవాలి, సో బెస్ట్ జోన్ ఏంటిది, సో ఖాళీలు దేంట్లో అప్లై చేసుకుంటే బెస్ట్, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుందండి. సో మీకు ఎగ్జామ్ అనేది మీకు ఫస్ట్ అప్లికేషన్స్ అయితే 9th ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ కావడం జరుగుతుంది. సో నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ 8 కల్లా క్లోజ్ కావడం జరుగుతుంది. సో ఏజ్ చూడండి ఒకసారి క్లియర్గా, మనకి ఇది ఓపెన్ వాళ్ళకి అనమాట. లెవెల్ 5 ఏదైతుందో ఓపెన్ వాళ్ళకి ఇక్కడ మీరు కనుక చూస్తే 18 నుంచి 36 సంవత్సరాలు ఉండాలి గ్రేడ్ 1 సిగ్నల్. అదే గ్రేడ్ 3కి వచ్చేసరికల్లా 18 నుంచి 33. ఇది ఓసీ అంటే ఓపెన్ కేటగిరీ వాళ్ళకి. మరి ఏజ్ రిలాక్సేషన్ లేదా సార్ అంటే ఎస్, ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉన్నదండి. సో ఆ ఏజ్ రిలాక్సేషన్ అనేది రైట్ ఇక్కడ చూడండి ఒకసారి, మనకి ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికల్లా ఒకవేళ ఎస్సీ ఎస్టీ కనుక అయినట్లయితే +5 ఇయర్స్ అనమాట. అంటే ఇక్కడ చూడండి Technician గ్రేడ్ 1 సిగ్నల్ ఉంది కదా, 18 నుంచి 36 ఇయర్స్ వరకు ఉంది కదా, వాళ్ళకి +5 ఇయర్స్ అనమాట. నెక్స్ట్ అదేవిధంగా Technician గ్రేడ్ 3 వాళ్ళకి 18 + 33 కదా, వీళ్ళకి +3 అనమాట. ఓకేనా. సో అదే ఓబీసీ వాళ్ళకైతే +3 ఇయర్స్ ఉంటుంది అనమాట. ఓకేనా. చూడండి ఇక్కడ 18 to 36 years అనేది ఇది ఎవరికండి, 18 నుంచి 36 ఇయర్స్ అనేది ఓపెన్ కేటగిరీ వాళ్ళకి. ఇదేమో +5 ఇయర్స్ ఏమో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, +3 ఇయర్స్ ఏమో ఓబీసీ వాళ్ళకి. నెక్స్ట్ 18 నుంచి 33 ఏమో Technician గ్రేడ్ 3కి, మరి +5 ఇయర్స్ ఏమో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, +3 ఇయర్స్ ఏమో ఓబీసీ వాళ్ళకి. ఇక్కడ చూడండి కింద క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మెన్ వీళ్ళకైతేనేమో 3 years after deduction of length of the service from age. So PW వాళ్ళకేమో అన్రిజర్వ్డ్ అయితే 10 సంవత్సరాలు, ఓబీసీ నాన్ క్రిమినల్ 13, ఎస్సీ ఎస్టీ అయితే 15 సంవత్సరాలు. మరి కట్ ఆఫ్ ఏజ్ కూడా వాడు క్లియర్గా ఇవ్వడం జరిగింది అనమాట. This is the most important. ఇక ఇది ఒక్కటి చూసుకుంటే చాలు, మీరు ఏ ఏజ్కి మేము ఎలిజిబులా కాదా మేము అప్లై చేసుకోవాలనుకున్నప్పుడు date of birth, so date అనేది క్లియర్గా ఇంక్లూడ్ చేసి ఉండాలి. ఇది మనకు చూడండి ఎనీ గ్రూప్ ఏజ్ గ్రూప్ అనమాట, 18 to 36 years. ఒకవేళ మీరు అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ అయినట్లయితే upper limit of date of birth అంటే దీనికంటే ముందు పుట్టుండద్దు మీరు, 2/7/1988. అదేవిధంగా ఓబీసీ వాళ్ళైతే 2/7/1985 ఈ డేట్ కంటే ముందు పుట్టొద్దు. అంటే చూడండి బోత్ డేట్స్ ఇంక్లూజివ్, అంటే ఈ 2వ తారీఖు నాడు కూడా పుట్టుండొద్దు, అంటే సారీ 2వ తారీఖు వరకు ఓకే, 1వ తారీఖు పుట్టుండొద్దు. సో not before అంటున్నవాడు. SC ST వాళ్ళకైతే 2/7/1983 వరకు. సో ఓకేనా. ఆల్ క్యాండిడేట్స్ లోవర్ లిమిట్ వచ్చేసరికి 1/7/2006. ఓకేనా. ఈ డేట్ తర్వాత పుట్టొద్దు. ఇక మనకి నెక్స్ట్ 18 to 33 years కదా Technician గ్రేడ్ 3కి. ఇది వచ్చేసరికల్లా you're and EWS ఏమో 2/7/1991, ఓబీసీ వచ్చేసరికల్లా 2/7/1988, ఎస్సీ ఎస్టీ వచ్చేసరికల్లా 2/7/1986. ఓకేనా? ఈ డేట్స్ are most important. ఇది ఒక్కటి స్క్రీన్ షాట్ తీసుకొని మీరు అప్లై చేయొచ్చా లేదా అనేది సింపుల్గా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాల్సిన పని లేదు, దీని నుంచి డైరెక్ట్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇది మనకి ఏజ్కి సంబంధించింది అనమాట కంప్లీట్గా అండ్ మోస్ట్ ఇంపార్టెంట్. సో ఇక సైట్ గురించి మెడికల్ స్టాండర్డ్స్ గురించి కదా. సో చూడండి, మెడికల్ స్టాండర్డ్స్ గురించి A3 ఇచ్చిండు, B1 ఇచ్చిండు, B2 ఇచ్చేసిండు. సో దీంట్లో ఏదేది ఫిట్ అయిందనేది నేను ఇప్పుడు చెప్తాను. ఓకేనా? రైట్. మనకి ఒకటే ఒక ఎగ్జామ్ ఉంటుందండి. సో ఇక్కడ ఒక చేంజ్ ఏం తీసుకొచ్చారంటే మనకి కంప్లీట్గా ఇక్కడ ఎగ్జామ్ ఫీ వచ్చేసరికల్లా మనకు సిబిటి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి 500 రూపీస్ అనమాట, అన్రిజర్వ్డ్ వాళ్ళకి ఫర్ ఆల్ క్యాండిడేట్స్. ఒకవేళ SC ST ex service men female transgender ఉంటే వాళ్ళకి 250 రూపీస్ అనమాట. ఓకేనా? సో మనకు ఆన్లైన్లో పే చేయాల్సి వస్తుందండి కంప్లీట్గా. సో నెక్స్ట్ వచ్చేసరికల్లా మనం చూడాల్సింది ఇప్పుడు సో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అసలు ఏం జరుగుతుందంటే ఫస్ట్ ఒకే ఒక ఎగ్జామ్ పెడుతున్నారండి. ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఒకటే ఒక ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత మెడికల్, ఖతం అయిపోతుంది. ఆ ఎగ్జామ్లో ఏమైనా చేంజెస్ వచ్చినాయి అంటే ఎస్ వచ్చినాయండి. చూడండి, ఫస్ట్ ఇక్కడ చూడండి, లెవెల్ 5 పోస్ట్ ఏదైతుందో Technician గ్రేడ్ సిగ్నల్కి వచ్చేసరికల్లా 90 మినిట్స్ ఉంది, 100 క్వశ్చన్స్ ఇస్తారు. నెగిటివ్ కూడా 1/3 ఉంటుంది అనమాట. ఓకేనా? ఇందులో మినిమం ఎంత ఉంటుంది, బట్ ఇక్కడ ఎక్కువ మార్కులు తెచ్చుకున్న వాళ్ళకి జాబ్ వస్తుంది కాబట్టి ఈ మినిమం మార్క్స్ రావాలి అవన్నీ ఉండదు. The marks score ఉన్న CBT shall be counted for short listing of candidates. అంటే మీకు బెటర్ స్కోర్ సిబిటి ఒకటే ఎగ్జామ్ కాబట్టి ఇందులో మీకు మంచి స్కోర్ అయితే వస్తే దాన్ని బేస్ చేసుకుని ఉంటారు. సిలబస్ ఏముంది సార్ అంటే చూడండి ఇక్కడ సేమ్ మనకి జనరల్ అవేర్నెస్ అంటే కరెంట్ అఫైర్స్, పాలిటీస్ ఇవన్నీ కూడా. Next general intelligence and reasoning కంప్లీట్గా. Next basics of computer and applications. So computer సంబంధించి కూడా ఇది కొత్తగా యాడ్ చేయడం జరిగింది, ఇది న్యూ అనమాట. ఓకేనా? సో ఇది ఇక్కడ కొత్తగా టెక్నీషియన్కి యాడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ అనమాట. ఓకేనా? సో అంటే కొత్తగా అంటే నథింగ్ బట్ మనకి NTPC లో ఉంటుంది, బట్ ఇక్కడ ఎవరైతే CBT 1 conduct చేస్తారో ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికల్లా మ్యాథమెటిక్స్ అనమాట. సో మ్యాథమెటిక్స్ కూడా ఇక్కడ అబ్జర్వ్ చేసుకున్నట్లయితే కంప్లీట్గా ఇక్కడ ప్యూర్ మ్యాథ్స్ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ప్యూర్ మ్యాథ్స్ కూడా యాడ్ చేయడం జరిగింది. So number system, rational and BODMAS, దీంతో పాటుగా so universal set, Venn diagram, union and intersection of sets, different of sets. So ఇక్కడ కనుక అబ్జర్వ్ చేస్తే మనకి ప్యూర్ మ్యాథ్స్ అంటే మ్యాథమెటిక్స్ అయితే కొద్దిగా ఎక్కువ అయితే యాడ్ చేయడం జరిగిందనమాట. Next basic science and engineering. So physics everything కూడా మనం ఆల్రెడీ కిరణ్ స్టడీస్ యాప్లో ఎవ్రీథింగ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మీరు ఎవరైతే చూడలేదో అక్కడ ఒకసారి చూడండి. నెక్స్ట్ Technician గ్రేడ్ 1 సిగ్నల్కి వచ్చేసరికల్లా సో మనకి జనరల్ అవేర్నెస్ 10 మార్కులు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 15 మార్కులు, basics of computer and applications 20 marks. This is the most important. ఈసారి మనకి బేసిక్ సైన్స్ ఇంజనీరింగ్ ఏమో 35 మార్క్స్, ఓకేనా. Basics of computer and applications ఏమో 20 మార్క్స్, మ్యాథమెటిక్స్ ఏమో 20 మార్క్స్. సో ఒకసారి చూడండి, ప్యాటర్న్ మొత్తం చేంజ్ అయిపోయింది. వీటికి హ్యూజ్గా మనకి వెయిటేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు, ఓకేనా. రైట్, నెక్స్ట్ Technician గ్రేడ్ 3కి వచ్చేసరికి సేమ్ 90 minutes 100 questions. So ఇది వచ్చేసరికి మనకి same general intelligence and reasoning, general science, అదేవిధంగా జనరల్ అవేర్నెస్. సో ఇందులో ఎటువంటి మార్పు లేదండి. So mathematics 25, in reasoning 25, general science 40 marks. చూడండి ఇక్కడ ఇంపార్టెన్స్ ఆఫ్ సైన్స్ చూడండి, 40 మార్క్స్ ఇచ్చింది. జనరల్ అవేర్నెస్ కేవలం 10 మార్కులే ఇచ్చింది. సో చూడండి, 100 మార్కులలో 90 మార్కులు అర్థమెటిక్ రీజనింగ్ జనరల్ సైన్స్ మీదే ఇచ్చిండు. అంటే Technician గ్రేడ్ 3 వాళ్ళు, నేను ముందు నుంచి కూడా అదే చెప్తున్నాను, మీరు జనరల్ సైన్స్ అర్థమెటిక్ రీజనింగ్ ఎవరైతే చదువుతారో వాళ్ళకే జాబ్ వస్తుంది. ఇక్కడ చూడండి మీరు క్లియర్గా చూడండి, Technician జనరల్ అవేర్నెస్ జస్ట్ 10 మార్కులే. History, polity, geography, economy, current affair అన్నీ చదివితే నీకు వచ్చే మార్కులు జస్ట్ 10 మార్కులే. సో అందుకని ముందు నుంచి బట్ ఇక్కడ ఒక చిన్న చేంజ్ అంటే సిగ్నల్కి వచ్చేసరికి సిగ్నల్ గ్రేడ్ 1, Technician గ్రేడ్ 1కి వచ్చేసరికి మాత్రం ఇక్కడ హ్యూజ్ చేంజెస్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ ఎక్కువ వెయిటేజ్ అయితే వీటికి ఇవ్వడం జరిగిందనమాట, ఓకేనా. కంప్యూటర్కి అయితే బాగా ఇవ్వడం జరిగింది. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట, ఓకేనా. సో బేసిక్ సైన్స్ అంటే ఇందులో మళ్ళీ ఎన్సీఈఆర్టీ సైన్స్ కూడా ఉంటుందండి. ఇదిగో చూడండి ఇక్కడ ఇచ్చిన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఇవ్వడం జరిగింది. బట్ ఇక్కడ ఎలాబరేట్గా ఇవ్వడం జరిగింది సిలబస్ అయితే, ఓకేనా. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. సో మన కిరణ్ స్టడీస్ యాప్ ఉంది, దాంట్లో నేను మీకు వీటికి సంబంధించి ఆల్రెడీ వీడియో చేశాను. ఇంకేమైనా కొత్త టాపిక్స్ అని యాడ్ చేస్తే ఖచ్చితంగా మీకు 100% నేను యాడ్ చేస్తాను, ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి, ఓకే. సో మీకు మన కిరణ్ స్టడీస్ యాప్ మీకు వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఉంటుందండి. సో మీ రైల్వేకి సంబంధించి అన్ని ఎగ్జామ్స్ ఇప్పుడు కొత్తగా ఏదైతే యాడ్ అయిందో మనకి Technician సంబంధించి అది కూడా బేసిక్ సైన్స్ ఇంజనీరింగ్ క్లాసెస్ కూడా ఆల్రెడీ మీకు అక్కడ ఫుల్ కోర్స్లో జాయిన్ అవుతుండడం జరుగుతుందండి. సో యాక్చువల్గా ఆఫర్ నిన్న శివరాత్రి అని ఇవ్వడం జరిగింది. బట్ చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే సార్ మాకు నైట్ నోటిఫికేషన్ వచ్చింది, నిన్న పేమెంట్ ఇష్యూస్ వచ్చింది, ఒక్కరోజు ఎక్స్టెండ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ అయితే చేయడం జరుగుతుంది. సో అందువల్ల మీకు 1 year full course Telugu and English medium కేవలం 999కి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 2000 ప్లస్ మాక్ టెస్ట్ అనేది 600 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ని జస్ట్ 100 స్టూడెంట్స్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. సో రైల్వే పోలీస్ గ్రూప్స్ సాధించిన సో గైడెన్స్ తోటి మీకైతే క్లాస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మీకు ప్లే స్టోర్ నుంచి కిరణ్ స్టడీస్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా వీడియో డిస్క్రిప్షన్ అయితే లింక్ ఉంటుంది. మీకు ఖచ్చితంగా ఇప్పుడు Technician ఏదైతే ఎక్స్ట్రా సిలబస్ యాడ్ అయిందో 100% మీకు అప్డేటెడ్ క్లాస్ అయితే డెఫినెట్గా మన కిరణ్ స్టడీస్ యాప్లో అయితే అందించడం అయితే జరుగుతుంది. అది ఎవరైతే ముందు జాయిన్ అవుతారో Technician వాళ్ళ స్టూడెంట్స్ని బట్టి మీకైతే స్పెషల్ కేరింగ్ అయితే ఉండడం జరుగుతుంది. ఇంకా మరి లేట్ చేయకుండా వెంటనే 1 year course 999కి అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడతాయి, అన్నీ కూడా అప్డేటెడ్ క్లాసెస్. చూసారా, ఎటువంటి అయినా చేంజ్ సిలబస్లో వచ్చిందంటే దానికి సంబంధించి కూడా మన కిరణ్ స్టడీస్ యాప్లో మీకు వెంటనే అప్లోడ్ చేయడానికి ముందుకు వస్తున్నాను. ఎందుకంటే why because of మన కిరణ్ స్టడీస్ యాప్ అనేది కంప్లీట్గా తెలుగు అండ్ English medium అన్నీ కూడా 2024 అప్డేటెడ్ క్లాసెస్. ఒకసారి డెమో వీడియోస్ కూడా చూడండి. సో మీకు ఏ సబ్జెక్ట్ ఎక్స్ట్రా యాడ్ అయినా వెంటనే దానికి సంబంధించిన వీడియోస్ కూడా మన కిరణ్ స్టడీస్ యాప్లో అయితే అప్లోడ్ అయితే ఆఫర్ అయితే ఒక్కరోజే ఉంటుందండి. ఒకసారి మీరైతే జాగ్రత్త చూసి వెంటనే జాయిన్ అవ్వండి. రైట్, ఇప్పుడు ఇక ఎవరు ఎలిజిబుల్ ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఓకేనా? క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలి? సో మనకు Technician grade 1 signal. So ఇది దేనికి సంబంధించిందమ్మా? ఇది లెవెల్ 5కి సంబంధించింది. సో దీని మెడికల్ స్టాండర్డ్ వచ్చేసరికి B1. మీరు సైట్ ఉంటే నేను ఎలిజిబులా కాదా అని చెప్తున్నారు కదా, ఇగో ఇక్కడ B1 standard అని మాకు మ్యాక్సిమం అన్నీ కూడా B1 B2 చూడండి, B1 B2 స్టాండర్డ్సే ఉన్నాయి. ఓకేనా? సో ఇది గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి మనకి, B1 B2 స్టాండర్డ్సే. నేను ఆల్రెడీ చెప్పాను B1 B2 standards అంటే ఏందో కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఒకసారి. సో మీరు B1 site ఉంటే ఎలిజిబులా కాదనేది ఇప్పుడే చెప్పేస్తాను చూడండి. సో మీకు ఎంత ఉండాలి? B1 standard ఉండాలి, B1 కానీ B2 కానీ, అంటే 6/9, 6/12 with or without glasses. So మీకు A1 అవసరం లేదు, A2 అవసరం లేదు, A3 కూడా అవసరం లేదు. B1 B2 అంటే మీకు సైట్ ఉన్నా సో మీకు ఎటువంటి ప్రాబ్లం లేదనమాట. ఓకేనా? ఇక్కడ B1 B2 ఇక్కడ మెడికల్ స్టాండర్డ్ ఉంది కదా, ఇది ఒకసారి మీకు స్క్రీన్ షాట్ తీసుకొని మీకు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి దాని గురించి క్లియర్గా కనుక్కోండి. B1 కానీ B2 కానీ ఉందా లేదా చెక్ చేసేసుకోండి, క్లియర్గా అయిపోద్ది అనమాట. ఓకేనా? సో మీ Technician గ్రేడ్ 1 సిగ్నల్ కనుక అయితే మెడికల్ స్టాండర్డ్ B1 ఉండాలి. సో LD అయితే సో VH అంటే PW candidates దీంట్లో ఉన్న వాళ్ళకు ఉండాలి. మరి ఎవరు eligible sir? Minimum education qualifications ఏంటి? ఇది ఇంపార్టెంట్ చూడండి అమ్మా. Bachelor of science in physics, electronics, computer science, information technology IT కానీ, BSc bachelor of science కానీ, ఫిజిక్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, కంప్యూటర్, వీళ్ళందరూ కూడా eligible from the recognised universities or BSc in a combination of any sub stream of basic streams of physics, electronics, computer. అంటే ఫిజిక్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, IT కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ కానీ, ఈ యొక్క స్ట్రీమ్స్ మీరు మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లో కనుక డిగ్రీలు కనుక ఎక్కడైనా చేసినట్లయితే వీళ్ళు ఎలిజిబుల్. ఇంకా ఎవరు ఎలిజిబుల్ అంటే 3 years diploma in engineering in the above streams or in the combination of above streams. Diploma వాళ్ళు కూడా ఎలిజిబుల్. మరి ఎవరు ఎలిజిబుల్ సార్ డిప్లొమా వాళ్ళు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సైన్స్ తోటి కాంబినేషన్ వాళ్ళు ఎలిజిబుల్ ఉంటారు, ఫిజిక్స్ తోటి ఎలిజిబుల్ వాళ్ళు ఎలక్ట్రానిక్స్ అంటే ఈసీ వాళ్ళు ఎలిజిబుల్ ఉంటారు, కంప్యూటర్ సైన్స్ CS వాళ్ళు ఎలిజిబుల్ ఉంటారు, IT వాళ్ళు ఎలిజిబుల్ ఉంటారు, ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉంటారు. ఓకేనా? ఇది అంటే మీరు అక్కడ అప్లై చేసుకునేటప్పుడు అడుగుతుంది, మీరు ట్యాబ్ ఓపెన్ చేయగానే మీరు ఏం చేశారు, మీ క్వాలిఫికేషన్ ఏంది, డిప్లొమా అనగానే ఓకే డిప్లొమాలో ఏం చేశారు అని చెప్పి అడిగినప్పుడు ఈ యొక్క కాంబినేషన్ స్ట్రీమ్తో సెలెక్ట్ చేస్తారు. అయితే మీరు డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్. నెక్స్ట్ బీటెక్ చేసిన వాళ్ళు కూడా eligible. Degree in engineering in above streams. Above streams ఇక్కడ నేను కనిపించిన వర్డ్స్ చాలా ఇంపార్టెంట్, అదే చాలామందికి అర్థం కావట్లేదు. Bachelor of science in physics, electronics, computer science, IT, information technology, instrumentation. So ఈ కాంబినేషన్ తోటి మీరు బీటెక్లో ఏదైనా సరే మీరు చేసినట్లయితే మీరు కూడా ఎలిజిబుల్ అనమాట. ఓకేనా? ఇది మనకి Technician సంబంధించి. Next technician grade 3 blacksmith, technician grade 3 bridge, technician grade 3 garage and wagon, technician grade 3 crane driver, technician grade 3 diesel electrical అనమాట. Next technician grade 3 diesel mechanic, technician grade 3 electrical, next technician grade 3 electrical and TRS. వీళ్ళందరికీ కూడా ఎలిజిబుల్. సో వీళ్ళందరికీ చూడండి ఒకసారి క్వాలిఫికేషన్ వీళ్ళకి కూడా చెప్తాను చూడండి అమ్మా.
So 10th SSLC plus ITI recognized NCVT certificate, same matriculation, same ITI certificate ఉంటే చాలు. సో మెట్రికులేషన్ ఇక్కడ చూడండి, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ నేను ఆల్రెడీ పేర్లు చెప్పాను. ఈ పేర్లకు సంబంధించి ఈ మెడికల్ స్టాండర్డ్ B1 కానీ B2 కానీ ఉందో లేదో చూడండి. నేను ఈ యొక్క పీడిఎఫ్ అనేది ఒకసారి నేను డీటెయిల్గా చూసుకుంటానంటే ఈ పీడిఎఫ్ని మనకు వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది అనమాట. టెలిగ్రామ్ ఛానల్ మన కిరణ్ స్టడీస్ యాప్లో. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఒకసారి చూడండి, ఇచ్చేస్తాను. ఇది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి. మరి ఇక్కడ చూడండి అమ్మా, సో మనకి కంప్లీట్గా Technician గ్రేడ్ 3 వచ్చేసరికల్లా EMU name of the post వచ్చేసరికి లెవెల్ 2. సో దీనికి సంబంధించి కూడా సేమ్ అన్ని ఐటీఐ ఉంటే సరిపోద్ది. ఏ ట్రేడ్ అనేది చూడండి, ఇక్కడ ఇంకా ట్రేడ్లు ఉన్నాయి కదా, ఇంకా చదువుతాను చూడండి. ఈఎంయూ అయితేంది, ఫిట్టర్ అయితేంది, నెక్స్ట్ పర్మనెంట్ వే అయితేంది, next refrigeration and air condition అయితేంది ITI చేసిన వాళ్ళకి సంబంధించి, నెక్స్ట్ రివేటర్ అయితేంది, next SNT signal and telecom అయితేంది, నెక్స్ట్ ట్రాక్ మిషన్కి అయితేంది. సో మరి దానికి ఏం క్వాలిఫికేషన్ ఉండాలి సార్ అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఐటీఐ సర్టిఫికేట్ సంబంధించి ఎలక్ట్రీషియన్ కానీ వైర్మెన్ కానీ వీళ్ళందరూ కూడా ఎలిజిబుల్. చూడండి, ఎలక్ట్రానిక్స్ కానీ మెకానిక్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ వైర్మెన్ కానీ, నెక్స్ట్ పైదానికైతే ఎన్సీవీటీ కోర్స్ కంప్లీటెడ్ సీసీఏ కానీ, కొన్నిటికైతే సీసీఏ ఉన్నా సరిపోతుందంట. అది ఏ ట్రేడ్ ఏందని మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి, అంత ఏం లేదు. సో ఇక్కడ నేను ఇస్తున్నాను కదా. నెక్స్ట్ ఇంకేముంది, వెల్డర్కి అయితే ఇక్కడ దీనికి సంబంధించి matriculation SSLC plus ITI from recognised institutions of NCVT. So trade welder కానీ గ్యాస్ కానీ గ్యాస్ కట్టర్ కానీ వెల్డర్ ఇవన్నీ ఐటీఐ చేసినా ఏదో ఏది చేసినా సరే మీకు ఏదో ఒకటి ఉన్నదండి. ఓకేనా, రైట్. ఇది ఇక మరి ఏ జోన్కి అప్లై చేసుకోవాలి సార్, ఇది ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్. సో మీరు చూసినట్లయితే ఇక్కడ నేను ఫస్ట్ అయితే మన సికింద్రాబాద్ గురించి చూద్దామండి. ఇది అహ్మదాబాదు, అజ్మీరు. సో ఒకసారి పోస్టులు అనేది చూద్దాం, దేని దేనికి ఎన్ని ఉన్నాయి అనేది చూసుకుంటే అయిపోద్ది. అహ్మదాబాద్కి వచ్చేసరికల్లా సో 337 అయితే పోస్టులు అయితే ఉండడం జరిగిందండి. సో నెంబర్ ఆఫ్ వేకెన్సీ టోటల్గా అయితే 761 అయితే వేకెన్సీస్ ఉండడం జరిగింది. మీరు కేటగిరీ వైజ్గా అయితే చూడొచ్చు ఒకసారి టోటల్ వేకెన్సీస్ ఇది అహ్మదాబాద్లో. నెక్స్ట్ అజ్మీర్లో వచ్చేసరికల్లా మీకు టోటల్ పోస్టులు 522 పోస్టులు అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ బెంగళూరు వచ్చేసరికల్లా పోస్టులు 142 అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ భోపాల్ వచ్చేసరికల్లా కంప్లీట్ పోస్టులు 452 ఉండడం జరిగింది. నెక్స్ట్ భువనేశ్వర్ వచ్చేసరికల్లా సో 150 ఉండడం జరిగింది. నెక్స్ట్ బిలాస్పూర్ వచ్చేసరికల్లా మీకు టోటల్ వేకెన్సీ 861 అయితే ఉండడం జరిగింది. చండీగఢ్ వచ్చేసరికల్లా 100 అంటే 111 ఉంది. చెన్నై వచ్చేసరికల్లా 833. సో ఇది చెన్నై అయితే ఎక్కువ ఉండడం జరిగింది. ఒకసారి చెన్నై అనేది చూడండి, మీరు అప్లై చేసుకోవాలనుకుంటే చెన్నై ఒకసారి చూడండి అమ్మా. వేకెన్సీ అయితే చెన్నైలో అయితే ఎక్కువనే ఉండడం జరిగింది, 833 compare to Bengaluru. Next Gorakhpur వచ్చేసరికి 205, గౌహతి వచ్చేసరికల్లా 624, నెక్స్ట్ జమ్మూ అండ్ శ్రీనగర్ వచ్చేసరికి 291, కోల్కతా వచ్చేసరికల్లా 506, మాల్డా వచ్చేసరికల్లా 275, ముంబై వచ్చేసరికల్లా మనకి 1284. ఎస్, ముంబై కూడా పోస్టులు అయితే ఎక్కువ ఉండడం జరిగిందనమాట. ఇది కూడా ఒకసారి చూడండి. నెక్స్ట్ ముజాఫర్ వచ్చేసరికల్లా సో ముజాఫర్పూర్ వచ్చేసరికల్లా 113, పాట్నా వచ్చేసరికల్లా 221, సో ప్రయాగ్రాజ్ వచ్చేసరికల్లా 338, రాంచీ వచ్చేసరికల్లా 350, సికింద్రాబాద్. ఎస్, చూడండి అమ్మా, సికింద్రాబాద్ సర్కిల్ టోటల్ 744 అండి. సో మంచి ఎక్కువ పోస్టులే ఉన్నారని చెప్పుకోవాలి చెప్పాలంటే, అంటే 744 అనమాట. యూఆర్ వచ్చేసరికల్లా 310, ఎస్సీకి వచ్చేసరికల్లా 103, ఎస్టీకి వచ్చేసరికల్లా 76, ఓబీసీకి వచ్చేసరికల్లా 174, ఈడబ్ల్యూఎస్ సర్కిల్ 81. ఇక ఎక్స్ సర్వీస్ మెన్ పీడబ్ల్యూ వాళ్ళకి సపరేట్ ఉంటుంది, ఎల్డీ విఐ హెచ్ఐ ఎండి అనమాట, వీళ్ళకి సపరేటు. టోటల్గా అయితే మనకి ఎంత ఉందమ్మా, 744 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని ఎవరికి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి కూడా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, సో టెక్నీషియన్ల చూడాలి. ఇక్కడ ఫస్ట్ నుంచి చూసుకోండి, సికింద్రాబాదు సిగ్నల్ ఎన్ని ఉన్నాయి, కేటగిరీ వైజ్గా ఎన్ని ఉన్నాయి, బ్లాక్ స్మిత్, బ్రిడ్జి, గ్యారేజ్కి ఎన్ని ఉన్నాయి అనేది మీరు క్లియర్గా చూడండి. సో చూసిన తర్వాత మీరు అప్లై చేసుకునేటప్పుడు ఒకసారి ఆలోచించి అప్లై చేయండి. ఓకేనా? మన సికింద్రాబాద్ కూడా మంచిగానే ఉన్నాయి, చెన్నై కూడా మంచిగానే ఉన్నాయి. సో మళ్ళీ చెప్తాను చూడండి, సికింద్రాబాద్ వచ్చేసరికల్లా 774 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ సికింద్రాబాద్ కదా, నెక్స్ట్ ఏంది, చెన్నై కూడా మంచిగానే ఉన్నాయమ్మా, చెన్నై కూడా బాగానే ఉన్నాయి, బెంగళూరు కూడా బాగానే ఉన్నాయి. ఒకసారి ఈ పీడిఎఫ్ని మీరు క్లియర్గా స్క్రూటినీ చేసి ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయండి. ఓకే, సో ఇది మనకి కంప్లీట్గా Technician సంబంధించి ఏ ఏజ్ వాళ్ళు, సో ఏ జోన్ అప్లై చేసుకుంటే అనేది మీ యొక్క కన్వీనియంట్ని బట్టి. పోస్టులు అయితే సికింద్రాబాద్ మంచిగానే ఉన్నాయి, బెంగళూరు మంచిగానే ఉన్నాయి, చెన్నై మంచిగానే ఉన్నాయి మన సౌత్లో. ఇక కోల్కతా అయితే ఎప్పుడు కూడా ఇక అది పెద్దది కాబట్టి అక్కడ కూడా ఎక్కువ ఉంటుంది. సో మీరు ఆలోచించి మన దగ్గర కనుక మన తెలుగు రాష్ట్రాలు ఉండాలనుకుంటే సికింద్రాబాద్ పెట్టుకొని నో ప్రాబ్లం. ఓకేనా? రైట్. ఇక నేను చెప్తానండి, మన కోర్సులో అయితే ఈ ఒక్కరోజు ఆఫర్ ఉంటుంది, అది కూడా ఫస్ట్ 100 మెంబర్స్కే ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ కోర్స్ అయితే ఆఫర్ అయితే ఎక్స్టెండ్ అయితే చేయడం కుదరదు. ఓకేనా? వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, మీకు updated classes, basic science and engineering everything కూడా క్లాసెస్ ఆల్రెడీ. ఇంకేమైనా ఎక్స్ట్రా ఇక్కడ మైక్రో కంట్రోలరు, మైక్రో ప్రాసెసర్ కూడా యాడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన క్లాసెస్ కూడా నేను అతి త్వరలో అప్లోడ్ చేస్తాను. Technician సిగ్నల్ గ్రేడ్ 1 సంబంధించి మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఓకేనా? సో ఇదండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే please do subscribe friends. Thank you.